భద్రాద్రి కొత్తగూడెం జిల్లాకు సంబంధించి నేడు మణుగూరులో సిపిఎం మహాసభలు జరిగాయి. దీనికి ముఖ్య అతిథిగా విచ్చేసిన రాష్ట్ర అధ్యక్షుడు కూనంనేని సాంబశివరావు, కొత్తగూడెం శాసనసభ్యులు, దాంతోపాటుగా ఈ మణుగూరు ఎమ్మెల్యే పాయం వెంకటేశ్వర్లు, అయోధ్య నేడు సిపిఐ మహాసభలకు ఎంతోమంది కార్యకర్తలు వందలాది సంఖ్యలుగా పాల్గొని ఈ సిపిఎం మహాసభలో ప్రసంగించి ప్రజలు అందరూ ముందుకెళ్ళి చైతన్యంతో ఉండాలని ఈ ఈ సమావేశంలో ఇద్దరు ఎమ్మెల్యేలు అన్నారు. ఓవెస్ట్ స్టూడియో, భద్రాద్రి కొత్తగూడెం జిల్లా crime counter news reporter Mudrakolla Kishore.
పంతొమ్మిది వందల అరవైలో అడవిలాగా ఉండేది, అడవిలో జంతువులాగా ఉండేవాళ్ళు, కనీస సౌకర్యాలు పంతొమ్మిది వందల అరవైలో. ఇవాళ రెండు వేల ఇరవై నాలుగులో ఉన్నాం. కాబట్టి ఈ గ్రామ అభివృద్ధి విషయంలో భారత మున్సిపాలిటీ పాత్ర ఈ నియోజకవర్గంలో కానీ క్రియాశీలకంగా ఉందనే విషయాన్ని ఈ సందర్భంగా గుర్తు చేస్తూ, రాబోయే రోజుల్లో కూడా ఇలా భారత మున్సిపాలిటీ ఆశయ లక్ష్యాలు ఏవైతే ఉన్నాయో అదే స్ఫూర్తితో పేదవాళ్ళ నట్టనీటిలో ఉన్నటువంటి పేదవాళ్ళకి సంక్షేమ పథకాలు అందించాలని ఇవాళ మరి ఇవాళ ప్రజాప్రభుత్వం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి సారథ్యంలో ఇవాళ నాలుగు వందల ఆర్టీసీ బస్సుల ఉచిత ప్రయాణం, ఐదు వందలకే గ్యాస్ బండ, ఇవాళ రెండు లక్షల రుణమాఫీ, బోనస్, ఇట్లా అన్ని వర్గాల ప్రజలకి మేలు చేయడానికి ప్రభుత్వం కూడా ముందుకు పోతా ఉంది. ఆ క్రమంలోనే ఇవాళ ఈ వేడుకలు జరగడం అనేది నాకు ఆనందంగా ఉన్న విషయాన్ని సందర్భంగా నేను తెలియజేసుకుంటూ, ఈ వంద రోజులు పూర్తి చేసుకున్న సందర్భంలో, ఈ మైలు రాయిని దాటుతున్న సందర్భంలో ఈ వేదిక మీద మాట్లాడి మీ అందరినీ కలుసుకునే ఈ చక్కటి అవకాశం కల్పించినటువంటి మణుగూరు మండల భారత కమ్యూనిస్ట్ పార్టీ నాయకత్వానికి, అయోధ్య గారికి, వేదిక మీద ఉన్న పెద్దలందరికీ కూడా మరొకసారి పాల్గొన్నటువంటి అక్కలు, చెల్లెళ్ళు, అన్నలు.